హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి. అలాగే ఈరోజు వచ్చేసి మా రామాలయం టెంపుల్ ఉంది కదా, మా టెంపుల్లో ఆంజనేయ స్వామి ప్రతిష్ట జరిగి ఈ రోజు నాటికి నాలుగు సంవత్సరాలు అనమాట. అలాగే మా గ్రామదేవత అయిన పోలేరమ్మ తల్లి, జాలమ్మ, పోతిరాజుల స్వాములు వాళ్ళందరిని కూడా ప్రతిష్ట చేసింది ఇదే రోజు అనమాట. నాలుగు సంవత్సరాలు అవుతుంది. అందుకే ఇక్కడ స్వామివారికి ఉదయాన్నే అంటే తొమ్మిది గంటల నుంచి స్టార్ట్ చేశారు ఇక్కడ అభిషేక కార్యక్రమాలు. అప్పుడైతే నేను రాలేకపోయాను అనమాట. విడి టైంలో అయితే అన్ని పనులు అయిపోతాయి, కానీ ఇలాంటి కార్యక్రమాలు జరిగేటప్పుడు కొంచెం లేటుగా వస్తానన్నమాట. అలా ఉంటుంది నా పని. ఇక్కడ నుంచి మిగతా కార్యక్రమం ఎలా ఉందో చూడండి.
స్వామివారి యొక్క మన సుధామూర్తి స్వామి హనుమ నాలుగవ వార్షికోత్సవం మనం ఈరోజు జరుపుకుంటున్నాము. స్వామివారికి అభిషేక కార్యక్రమాలు, తిలకధారణ, మాలధారణ, అలాగే స్వామివారి యొక్క హనుమాన్ చాలీస పారాయణము, భజన పూజా కార్యక్రమాలు చేశాము. అలాగే ఇప్పుడు మనం స్వామివారి యొక్క అష్టోత్తర నామాలు జరుపుకుంటాము. నాలుగవ వార్షికోత్సవం స్వామి హనుమ సుధామూర్తికి మన గ్రామంలో ఉన్నటువంటి మన గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ సీతా సమేత కోదండ రామచంద్రమూర్తి ఆలయ ప్రాంగణంలో కొలువై ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి వారికి మనము ఈరోజు పూజా కార్యక్రమాలు నిర్వహించాము. అదేవిధంగా ఇదే రోజున మన గ్రామంలో అమ్మైనటువంటి అమ్మలగన్న అమ్మ పోలేరమ్మ తల్లి స్థల మార్పిడి చేశాము. అంటే ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి అమ్మవారిని ప్రతిష్ఠ గావించాము. ఇదే రోజున అమ్మవారి యొక్క మన అమ్మ పోలేరమ్మ తల్లి, నాంచారమ్మ తల్లి, జాలమ్మ తల్లి, పోతురాజు స్వాములను స్థల మార్పిడి చేయడం జరిగినది. ఇదే రోజు ప్రతిష్ఠ గావించాము. ఇదే రోజున స్వామి సుధామూర్తి హనుమ కూడా ప్రతిష్ఠ గావించడం జరిగినది. నేటికి
విన్నారు కదా మా పంతులు గారు చెప్పింది. అలాగే ఈ రోజు నాటికి అమ్మవారిని అలాగే స్వామివారిని ప్రతిష్ట జరిగి నాలుగు సంవత్సరాలు అనమాట. అలాగే ఇక్కడైతే చూడండి ఉదయం అభిషేకం కార్యక్రమాలు, అలాగే మాలధారణ ఇవన్నీ జరిగినాయి అనమాట. కాకపోతే నాకు కొంచెం వేరే వర్క్ ఉండటం వల్ల లేట్ అయిపోయాయి అనమాట ఇక్కడికి రావటం.
చూసారు కదా, ఇప్పుడైతే అందరూ హారతి అయితే తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఇప్పుడు అందరూ ఇక్కడ తీర్థం అయితే తీసుకుంటారనమాట. తీసుకున్న తర్వాత ఇదిగండి, మనం ప్రసాదం తీసుకునే ముందుగా ఆ టెంపుల్కి రాగానే గంట అయితే కొట్టాలి. అలాగే లేదా ఇలా ఆ తీర్థం తీసుకునేటప్పుడైనా కొట్టాలి. ఎందుకంటే టెంపుల్కి ఆ స్వామికి మేము కూడా వచ్చాము, స్వామి మమ్మల్ని ఒకసారి చూడు, మా కృప మీ నీ కృప మా మీద ఉండేటట్టుగా చూడు స్వామి అని ఖచ్చితంగా మనం టెంపుల్కి రాగానే గంట అయితే కొట్టాలి.
అన్నదాన కార్యక్రమంలో పాల్గొని స్వామి హనుమ కృపకు పాత్రలు కాబోతున్నాము. గ్రామంలో ఉన్నటువంటి యాభై మంది భక్తులు యాభై మంది వరకు అన్నదానం జరుగుతున్నది. ప్రతి ఒక్కరూ వచ్చి భోంచేసి వెళ్ళవలసిందిగా తెలియజేస్తున్నాము. స్వామివారి యొక్క అన్నదాన ప్రభు కార్యక్రమం జరుగుతుంది కనుక యాభై మంది భక్తులకు గ్రామంలో ఉన్నటువంటి యాభై మంది వచ్చి స్వామివారి యొక్క తీర్థ ప్రసాదము అలాగే అన్నదాన కార్యక్రమంలో పాల్గొని.
నాకు కనిపించట్లేదు. ఇప్పుడైతే ఒక పక్క అన్నదాన కార్యక్రమానికి వంట అయితే రెడీ చేస్తూ ఉన్నారు. ఇంకో పక్క అయితే ఇదిగండి అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇలా క్యూ లే అంటే క్యూ అంటే కాదు, అంటే కొంచెం తక్కువ మందే ఉన్నారు కదా. ఇప్పుడు ఏంటంటే మా సైడ్ ఎక్కువగా పనులు ఉన్నాయి అన్నమాట. శామదుంపలు ఆ గడ్డలు ఒలిసే పని అయితే ఉంది. అందుకని అందరూ పనులే పనులకైతే వెళ్ వెళ్ళిపోయారు అనమాట. ఇక్కడ ఉన్న వాళ్ళమైతే ఇంటి దగ్గర ఉన్న వాళ్ళమైతే వచ్చాము. ఇదిగండి ఒక పక్క అయితే వంట చేస్తూ ఉన్నారనమాట. ఇప్పటికే టైము ఒకటిన్నర అలా అయింది మధ్యాహ్నం. అంటే మంచి ఆకలి టైం అనమాట. అలాగే ఈరోజు ఈ కార్యక్రమం చాలా బాగా జరిగింది. అక్కడైతే వంట మొత్తం అయిపోయిన తర్వాత గారెలు అయితే వేస్తున్నారనమాట. ఏదో ఒకటి హాట్ స్వీట్ వెయ్యాలి కాబట్టి గారెలు అయితే చేస్తున్నారు. కార్తీక సోమవారం ఫస్ట్ వారం నేను ఇక్కడే మా రామాలయంలో ఈ జమ్మ చెట్టు కింద పూజ అయితే చేశాను కదా, ఆ వీడియో మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇక నా టెంపుల్కి వెళ్ళే వీలైతే లేదనమాట. శివాలయం దగ్గర మా టెంపుల్లోనే ఉంది కాబట్టి ఫస్ట్ వారం రోజు నేను అక్కడైతే చేశాను. ఆ ప్లేస్ అంతా బాగుందనమాట. చెట్టు కూడా కొంచెం బాగా ఎదిగింది. ఈరోజు ఏంటంటే మేము అంతమందికి మా పొలాల్లో రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్దాం అనుకున్నాము. అంటే కార్తీక మాసంలో మనకి వనభోజనాలని పెడతారు కదా, అలా తీసుకువెళ్తామని గత ఆదివారం అయితే చెప్పారనమాట పంతులు గారు. అలాంటిది కుదరలేదనమాట. అలాంటిది ఇప్పుడు ఆ హనుమాన్ ప్రతిష్ఠ జరిగి ఇక్కడ నాలుగు సంవత్సరాలు అవుతుంది కాబట్టి రెండు ఒకేసారి కలిసి వస్తాయని ఇక్కడే ఆ టెంపుల్లోనే భోజనాలు అయితే పెట్టారు, వనభోజనాలు. అలాగే నాలుగు సంవత్సరాలు అయ్యింది కాబట్టి స్వామివారు అభిషేకం కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఆ భోజనాలు రెండు కలిసి వచ్చేలాగా ఇలా వనభోజనాలు స్వామికి ప్రతిష్ఠ కోసం భోజనాలు అయితే పెట్టారనమాట. అసలు వనభోజనాలు ప్రతి వన్ ఇయర్కి ఒకసారి ఖచ్చితంగా మేము మా ఊరి పొలాల దగ్గర, అంటే వేరుశనగ పొలాలు ఉంటాయి అన్నమాట సముద్రం దగ్గర, అక్కడ రామలింగేశ్వర స్వామి అంటే స్వయంగా ఆంజనేయుల స్వామి ఆ వేసిన విగ్రహం అనమాట. సీతమ్మ వారు లంకలో రావణాసురుడి దగ్గర ఉండింది కదా, రావణాసురుడి మీద రాములవారి స్వామి యుద్ధం అయిపోయిన తర్వాత సీతమ్మని తీసుకొస్తాడు కదా, అప్పుడు రామేశ్వరంలో సముద్రం కరాకన శివలింగాలు అయితే ప్రతిష్ఠ అయితే చేస్తారు. ఆనాటి శివలింగాల అడుగడుక్కు సముద్రం కరాకన వేసుకుంటూ వెళ్ళారనమాట ఆంజనేయ స్వామి.
పోవాలంటే
దేవతలందరూ కలిసి ఆ రామేశ్వరం సముద్రం ఆ ఒడ్డున శివలింగాలు అయితే ప్రతిష్ట అంటే తాలుస్తారనమాట. అప్పుడు ఆంజనేయ స్వామి చేత ఊరూర అడుక్కోక అంటే సముద్రం కరాకని అంటే రామేశ్వరం నుంచి కాశీయో మరి శ్రీశైలం దాకా అడుక్కోక శివలింగం ప్రతిష్ఠ చేసుకుంటూ ఆంజనేయ స్వామి అయితే వెళ్తాడనమాట.
అలా
రామేశ్వరం నుంచి అలా స్వామి అడుక్కోక శివలింగం వేసుకుంటూ వెళ్ళి ఆ శివలింగాల్లో ఒకటి మా ఊరి దగ్గర అనమాట. మాకు కనీసం దూరంలో బీచ్కి దగ్గరలో ఉంటుందన్నమాట.
మూడు కిలోమీటర్ల
ఆనాటి దేవతలు తిరిగే కాలం నాటి ఆ స్వయంగా ఆ రాముల వారు సీతమ్మ చేసిన ఆ శివలింగమే స్వామివారు అడుక్కొకటి వేసుకుంటూ వెళ్ళాడు కదా శివలింగాలు, అందులో ఒకటి ఆ రామలింగేశ్వర స్వామి టెంపుల్ అనమాట. అక్కడ వనభోజనాలు అయితే చేద్దాం అనుకున్నాము కానీ కుదరలేదు. అందుకే స్వామి ప్రతిష్ఠ జరిగి నాలుగు సంవత్సరాలు అవుతుంది కదా, అందుకోసం ఒకేసారి రెండు కలిసి వస్తాయని వనభోజనాలు అవి రెండు కలిసి వచ్చేలాగా ఇక్కడ మా టెంపుల్లోనే పెట్టారనమాట. ఇప్పుడైతే భోజనాలకైతే అందరూ రెడీ అయిపోయారనమాట. పూజ పూర్తయిపోయిన తర్వాత ఈరోజు రైసు, సాంబారు, పెరుగు, అలాగే పులిహోర, పప్పు, టమాటా పప్పు, అలాగే గారెలు, కేసరి, సిప్స్, గోంగూర ఇవైతే చేశారనమాట. చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి అనమాట. అందుకే ఈరోజు ఇంక నేను ఏ వీడియో చేయకుండా ఈ చిన్న వీడియో అయితే చేశాను అనమాట. ఇక మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత ఇప్పుడైతే అన్నదానం అయితే జరుగుతుందనమాట.
పూజ.
ఇక ప్రతి ఒక్కళ్ళు అయితే వచ్చారు. ఇంతేనండి ఈ వీడియో ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తున్నాను. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతోటి అయితే మీ ముందైతే ఉంటాను.